నమస్తే, నేను మీ అర్చన. మనం సాధారణంగా మన లైఫ్లో చిన్న చిన్న ఆనందాలని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. బర్త్డేస్ కానీ, యానివర్సరీస్ కానీ, ఇంకా ఏవైనా బర్త్డే టైంలో కానీ, సీమంతం టైంలో కానీ, ఇక పెళ్లి సమయంలో ప్రీ వెడ్డింగ్ అని, పోస్ట్ వెడ్డింగ్ అని ఇలా రకరకాలుగా ఫోటోషూట్స్ చేసుకొని సోషల్ మీడియాలో షేర్ చేయడం కూడా చాలా సర్వసాధారణం. తమిళ యాక్ట్రెస్ శాలిని ముల్లు మల్లరుం అనే సీరియల్ ద్వారా చాలా మంచి పేరు తెచ్చుకుంది. ఈవిడకి రియాజ్ అనే వ్యక్తితో పెళ్ళైంది. వీళ్ళిద్దరికీ రియా అనే కూతురు కూడా ఉంది. ఇండియాలో వివాహ వ్యవస్థకి ప్రత్యేకమైన గౌరవం ఉంది. అయితే ఎవరు విడిపోవాలని పెళ్లి చేసుకోరు కదా. నటి శాలినికి తన భర్త రియాజ్తో ఉన్న మనస్పర్ధల కారణంగా ఇద్దరు చట్ట ప్రకారం విడాకులు తీసుకున్నారు. ఇదే విషయాన్ని ఆవిడ సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. కాకపోతే కాస్త డిఫరెంట్ గా డివోర్స్ ని కూడా బాగా సెలబ్రేట్ చేసుకుంటూ ఫోటో షూట్ చేసుకొని అందులో భాగంగానే తన భర్తతో కలిసున్న ఫోటోని చింపేస్తూ కూడా ఒక ఫోటో తీసుకున్నారు శాలిని. డివోర్స్ ని కూడా సెలబ్రేట్ చేసుకునే ట్రెండ్ ఇప్పుడు మన ఇండియాకు కూడా వచ్చేసింది. మరికొంతమంది అయితే ఈ సెలబ్రేషన్స్ లో భాగంగా తమ పార్ట్నర్స్ తో ఉన్న మెమరీస్ ఏవి ఉండకుండా ఉండాలని తమ పెళ్లి బట్టలతో సహా కాల్చేస్తున్నారు. వినడానికి చూడడానికి కొంచెం వింతగా అనిపించి ఉండొచ్చు, కానీ ముందు ముందు మనం ఇంకా ఇలాంటివి చాలా చూస్తామేమో అనిపిస్తుంది. మరి ఈ విషయం పైన మీ ఒపీనియన్ ఏంటి అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much.